వినాయక చవితి వచ్చిందంటే చాలు వాడవాడలా ప్రతిమలు ఏర్పాటు చేసి సందడి చేస్తుంది యువత. ట్రెండ్కు తగ్గట్టు స్టేజీలు అలంకరిస్తూ తమ భక్తిని ప్రదర్శిస్తుంటారు. అలాగే వినూత్న తరహాలో ఆలోచించారు దుబ్బాక యూత్. ఇలా కూడా చేయొచ్చా అనేలా సరికొత్త తరహాలో గణపయ్య మండపాన్ని తీర్చిదిద్ది అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇంతకీ వారేం చేశారు? ఆ మండపం ప్రత్యేకత ఏంటో ఈ కథనంలో చూద్దాం.
తళతళా మెరిసే దీపాలు, రంగురంగుల పూలతో వినాయక మండపం అలంకరించడం చూసే ఉంటారు. కానీ ఈ యువత అందుకు భిన్నం. భక్తిభావంతో పాటు సమాజ హితము ముఖ్యమే అంటారు. అందుకే ఏటా ఒక్కో సామాజిక అంశం ఎంచుకుని ప్రజల్లో చైతన్యం నింపేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈసారి వినూత్నంగా సైబర్ మోసాల పట్ల అవగాహన కల్పిస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు. చూస్తున్నారుగా సైబర్ నేరాలు జరిగే తీరు, వాటి కట్టడికి తీసుకోవలసిన జాగ్రత్తలు తెలిసేలా ఫ్లెక్సీలతో మండపం ఎలా అలంకరించారో ఇలా వైవిధ్యంగా ఆలోచించి అందరి మన్ననలు పొందుతున్నారు సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు. సమాజంలో సైబర్ నేరాల సంఖ్య పెరుగుతుండటం, నిరక్షరాస్యులు, విద్యావంతులు అనే తేడా లేకుండా ఆన్లైన్ మోసాలకు బలవ్వడం చూసి ఈ అంశం ఎంచుకున్నామని చెబుతున్నారు ఈ యువత. అమాయకంగా సైబర్ వలలో చిక్కుకోకుండా చేతనైనంత మందిని అప్రమత్తం చేయాలన్నదే తమ ప్రయత్నం అంటున్నారు.
ఈ అవేర్నెస్ పెంచడానికి గురించి ఈ విధంగా మేము ఈ కటౌట్లను ఏర్పాటు చేసి పెట్టాము. దీంతో స్పందన కూడా మాకు చాలా బాగా ఉంది. వివిధ రకరకాలుగా లింకులు ఓపెన్ చేయడము, వాట్సాప్ ద్వారా లింకులు ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోవడము, అట్లాంటివి చాలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. గేమ్స్లో మెసేజ్లు రావడం వల్ల, మొత్తంలో ఫోన్ ద్వారా మెసేజ్లు రావడం ద్వారా లింక్స్ ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. దీని పట్ల అవగాహన గురించే మేము ఈ ఏర్పాటు చేశాము. దీన్ని చూసి ఎంతో కొంతమంది అయినా కానీ తెలుసుకొని వాళ్ళు జాగ్రత్త పడతారని కోరుకుంటూ.
వినూత్న కార్యక్రమాలు చే చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా పోయిన సంవత్సరం వచ్చేసి అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నందున మేము మా యూత్ సభ్యులం అందరము ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించడానికై ఓటు హక్కుపై అవగాహన మరియు ప్రతి ఒక్కరు యువత ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలనే కార్యక్రమం చేపట్టాము. సైబర్ మోసాలు ఎలా జరుగుతున్నాయనే ఉద్దేశంతో యువత ఎక్కువగా సైబర్ మోసాలకు డిస్టర్బ్ అవుతున్న సందర్భంగా దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ సంవత్సరము సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడానికి చిన్న ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఈ విషయం తెలిసి వీరిని ఎక్స్ ద్వారా ప్రత్యేకంగా అభినందించారు టీజీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్. సమాజం పట్ల బాధ్యతతో సైబర్ నేరాల నియంత్రణపై కృషి చేస్తున్నారంటూ కొనియాడారు. దీంతో ఒక్కసారిగా దుబ్బాక యూత్ గురించి అందరికీ తెలియడంతో నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. గత ఏడాది ఇలాగే ఓటు విలువ అవసరం తెలియజేస్తూ మండపం ఏర్పాటు చేశారు దుబ్బాక యూత్. అప్పుడు భక్తుల నుంచి మంచి స్పందన రావడంతో ఈసారి సైబర్ నేరాల గురించి చెప్పాలనుకున్నామని అంటున్నారు. బెట్టింగ్, లోన్ యాపులు అంటూ ప్రాణాలు తీసుకునే వారిని చూసే తమ వంతుగా ఈ చిన్న ప్రయత్నం చేశామని చెబుతున్నారు.
యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులు కంపల్సరీ ఓటు హక్కు నమోదు చేసుకొని ఓటు హక్కును వినియోగించుకోవాలి.
ఎలక్షన్ లో ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలనే దాని గురించి అవగాహన నిమిత్తమై మా మండపం దగ్గర అటుపక్క ఇటుపక్క ఎలక్షన్ ఐడి కార్డు ఎలా పొందాలి, ఎవరిని కలవాలనే విషయం గురించి ముందు ఓటర్ ఐడి రూపంలో ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ఓటు ఓటర్ ఐడి ఎలా పొందాలనే దాని గురించి అవగాహన నిమిత్తమై ఈ ఫ్లెక్సీని మండపం ఇరుప్రక్కల ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రముఖులు, నెటిజన్ల ప్రశంసలతో మరింత ఉత్సాహంగా ఉందంటున్నారు దుబ్బాక యూత్. ప్రతి వినాయక చవితి నాడు ఇలాగే ఏదో ఒక విషయంపై ప్రజలకు అవగాహన కల్పిస్తామని అంటున్నారు.